చాలా వరకు విపక్ష కూటమి పార్టీలు అండ్ రాహుల్ గాంధీ ఎక్కువగా GEN-Z యువతకు ఒక పిలుపునిస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, బంగ్లాదేశ్, నేపాల్లో GEN-Z యువత తిరుగుబాటు చేయడం వల్ల అక్కడ ప్రభుత్వాలు కూలిపోయాయి. అదేవిధంగా మన దేశంలో కూడా GEN-Z యువత తిరుగుబాటు చేయాలని, మోదీ ప్రభుత్వాన్ని గద్దె దింపేయాలని వీళ్ళంతా ప్రకటనలు ఇస్తూనే వస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ కూడా ఓట్ చోరీ అంశాన్ని బీహార్ కేంద్రంగానే ఎక్కువగా ప్రచారం చేశారు. ఎందుకంటే మన దేశ యావరేజ్లో GEN-Z percent పీపుల్ను చూసుకుంటే బీహార్లోనే ఎక్కువగా ఉన్నారు. 32.5% GEN-Z people అక్కడ ఉన్నారు. కాబట్టి బీహార్ కేంద్రంగా మనం ఇలా ఓట్ చోరీ ప్రచారాన్ని చేస్తే ఖచ్చితంగా ఈ ప్రజలు తిరుగుబాటు చేస్తారు అని ఆయన భావించారు. కానీ GEN-Z people Rahul Gandhi అండుకో అబద్ధాలను పూర్తిగా తుంగలోకి తొక్కేశారు. వీళ్ళ అబద్ధ ప్రచారాన్ని ఎక్కడా కూడా నమ్మడం లేదు. సో GEN-Z people అంతా ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నారు. కాబట్టి మన దేశంలో బంగ్లాదేశ్, నేపాల్లో లాగా ఉద్యమాలు వచ్చి ప్రభుత్వాన్ని గద్దె దించే పరిస్థితులు అస్సలు లేవు. ఇప్పటికైనా రాహుల్ గాంధీ అనుకో తమ మైండ్ సెట్ మార్చుకుని నిజంగా ప్రజల కోసం పోరాటం చేస్తే ఖచ్చితంగా పీపుల్ తమ వెనుకే ఉంటారు. కానీ ఈ GEN-Z యువత తిరుగుబాటు చేస్తే తానేదో ప్రధానమంత్రి కావాలని భావిస్తే అది ఈ జన్మలో జరగదు అని రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.